హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. తెలంగాణ రైతులకు అలాంటి పండుగ లాంటి వార్త చెప్పిన ప్రభుత్వం అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఏపీలోని కూటమి ప్రభుత్వం పంటల బీమా కల్పిస్తుంది, మరి తెలంగాణ సంగతి ఏంటి అనే ప్రశ్నలు తెరపైకి వచ్చాయి. దీనిపై లోతుగా చర్చించడం జరిగింది. తాజాగా ప్రభుత్వం పంటలపై బీమాకి ఆమోదం తెలిపింది. అంటే ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకం కింద ఎవరైతే రైతులకు తమ పంటలను బీమా కల్పించుకుంటారో ఆ రైతులకి పురాతన తెలంగాణ ప్రభుత్వం బీమా ప్రీమియం చెల్లించేందుకు సిద్ధపడింది. అందువల్ల ఫసల్ బీమా పొందాలనుకున్న రైతులకు ఇది ప్రయోజనంగా మారబోతుందని చెప్పడం జరిగింది. ప్రభుత్వ నిర్ణయం రైతులు కల్లా ఎలాంటి మార్చు లేకుండా తమ పంటలకు బీమా సదుపాయం పొందగలరని, కొంతమంది రైతులకు ఫసల్ బీమా కోసం అప్లై చే అయిపోయి ఉండొచ్చు. వారు వెంటనే అప్లై చేసుకోవాలి. దాని ద్వారా కూడా ప్రయోజనం పొందుతారు. ఎందుకంటే ప్రభుత్వం ఈ సీజన్ నుంచే ఫసల్ బీమా పథకాన్ని అమలు చేయబోతుందని చెప్పడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇలాగే మాని చెల్లించేందుకు అయితే బీమా ప్రీమియం ఎక్కువగా ఉంది అనే కారణం చెప్పి దీని నుంచి బయటకు వచ్చేసింది. దాంతో ప్రీమియం చెల్లించే బాధ్యత రైతులపై పడింది. దాంతో చాలామంది రైతులు ప్రీమియం చెల్లించలేకపోక ఇబ్బందులు పడుతున్నారని కొంతమంది బీమా తీసుకోవడం మానుకోవడం జరిగింది. ఈ మధ్య రుణమాఫీ రైతులకు మరోసారి రైతు భరోసా వంటి పథకాలను రైతుల అభిప్రాయాలను స్వీకరిస్తున్న సమయంలో చాలామంది రైతులు తమ పంటకు బీమా లేదని ప్రభుత్వం ప్రీమియం చెల్లిస్తే బాగుంటుందని కోరగా, దాంతో ప్రభుత్వం దీనిపై చర్చించి పాజిటివ్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ బీమా లేని కారణంగా మొన్న వరద వచ్చినప్పుడు మునిగిన పంటలు బీమా రాలేదు, ఆ రైతులకే ప్రీమియం చెల్లించకపోతున్నారు. అందుకే ఈ సమస్య చెక్ పెడుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వ్యవసాయ శాఖ అంచనా ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏటా రెండు సీజన్లకు రెండు వేల కోట్ల బీమా ప్రీమియంని చెల్లించాల్సి ఉంటుంది. ఇందులో రైతుల వాటాగా మూడు వందల కోట్లకు పైగా ఉంటుంది. ఈ ప్రీమియంను ప్రభు రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. రైతులకు వ్యవసాయ అధికారులకు కలిసి తమ బీమాను చెల్లించడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.